లీగల్ పాయింట్ ఇక్కడనే కావాలంటే అదే రికార్డ్ జానెట్, నీ లీగల్ పాయింట్ ఇక్కడనే కావాలంటే నా క్వార్టర్స్ EE 19 NSP వాళ్ళు అలాట్ చేశారు, జానారెడ్డి గారికి అలాట్ చేసినారు, తేరా చిన్నపరెడ్డి గారికి అలాట్ చేసినారు, ఎక్స్ఎం ఈ రోజుతో అయిపోతున్నటువంటి ఎంపీ గారు ఉన్నారు. ప్రతి ఒక్కరు వాళ్ళు అలాట్ చేసిన దానికి 16వ తారీఖు ఒక్క రోజు ముందు ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ వచ్చే ఒక్క రోజు ముందు కలెక్టర్ గారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అది ఖాళీ చేపమని చెప్పారు. నేను లేదే చెప్పాను,
సార్, మీరు రోడ్డు మీద కూర్చుంటాం వస్తామంటే నైట్ మీరు పోలీసులకు ప్రాబ్లం చేస్తారు.
నేనేమంటున్నా ఒక్క రోజు ముందు చెప్పా.
అరే లీగల్ గానే వెళ్దాం, దాంట్లో ఏం లేదు.
అరే వినండి సార్, వినండి సార్, ఒక్క రోజు ముందు నాకు ఇస్తే నేను I have written in return, నేను వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన, వాళ్ళు నాకు చేతికి కూడా ఇవ్వలే. Then to I have given a in return explanation. ఈ రోజు నేను I'm happily staying in Hyderabad. నాకు కనీసం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి I clearly said, మీరు రెవెన్యూ వాళ్ళకు ఏదైతే అప్పచెప్పినారో రెవెన్యూ వాళ్ళకి అథారిటీ ఉంది, ఇరిగేషన్ వాళ్ళకి అథారిటీ లేదు. అరే ఆగండి, అరే మాట్లాడండి అరే అరే అన్న మీ అందుకే కొంచెము
అరే ఒక్క నిమిషం, అరే తలా ఒక మాట మాట్లాడండి బ్రదర్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీరు ఆగాలి, ఒక్క నిమిషం, ఒక్క 2 నిమిషాలు ఆగితే నేను పర్లేదు పర్లేదు పర్లేదు, పర్సనల్ ఏది ఉండను, లేదు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
సతీష్ భాయ్ నువ్వు కొంచెము అతుకు కావద్దు. మీరు కేసీఆర్ తిడుతున్నా చూస్తున్నాం, ప్రతి ఒక్కరిని తిడుతున్నా చూస్తున్నాం, కొంచెం ఓపిక పట్టదు. నేనేమంటున్నా, ఎప్పుడైతే ఇరిగేషన్ వాళ్ళకి నేను కంప్లైంట్, నేను మళ్ళీ రిటర్న్ వాళ్ళకి చెప్పినో ఒక్క ఫోన్ కూడా లేకుండా బీయింగ్ మీ అయినా ఎక్స్ఎమ్మెల్యే నా సామాన్లన్నీ తీసి బయట చేసి ఆ ఇల్లు సీజ్ చేయాల్సిన అవసరం లేకుండే, కనీసం ఆ ఇంట్లో 80 లక్షల ప్రాపర్టీ దాదాపుగా 4 రూమ్లు కొత్తవి కట్టి ఇంటీరియర్ చేసి ప్రతి ఒక్కటి చేసి నేను చేసిన ఆ సామాన్లన్నీ మా నాన్న స్వయంగా ఆయన ఉన్నప్పుడు పాపం దగ్గరుండి కట్టించుకున్న ప్రతి ఒక్క ప్రాపర్టీ అందులో ఉంది. ఆ ప్రాపర్టీ నేను బయట నేను తెచ్చుకుంటా హాలియాలో పెట్టుకుంటా అంటున్నా. ఆ అథారిటీ నాకు లేకపోవడం ఏంది?
100% తెచ్చుకోవచ్చు. దాంట్లో ఎవరు
కనీసం ఖాళీ చేయించినప్పుడు తీయలేదు. Yes, I will fight in court. మీరు నాకు నా రైట్ ఎక్కడ తీసేసుకున్నారు?
యా యా ఇప్పుడు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అంటే నేను యాజ్ పాయింట్ మీరు
I will fight in court. Who are you to stop me over here? Haliya బయట ఆపడం ఏంటి? నేను అక్కడ పోయి నన్ను కొట్టే తప్పిందా? దాని ఏమన్నా సీలింగ్? సార్ నేను మీ you have authority if I go there and break the seal, if I go there and break the seal, you have authority if I go there and make nuisance, you have authority, every authority if I go there and make the nuisance.
సి అన్న C నేను వినండి వినండి, అరే మీరు ఏదైనా call ఇచ్చారా? మీరు ఏదైనా కాల్ ఇచ్చారా?
Sir నేనేమంటున్నా, నా సామాన్లు నేను తీసుకొచ్చుకోవాలి, రండి పదండి అని చెప్తున్నా.
కాల్ ఇచ్చారా? గ్రూప్ లో ఏమన్నా కాల్ చేశారా?
సార్ నేను ఏం చేయలే, నేను చెప్తున్నా.
కాల్ ఇచ్చారు అందరినీ.
నేనేమంటున్నా, మా వాళ్ళు నాకు అన్యాయం జరిగినప్పుడు వస్తానండి.
అరే ఆగండి అమ్మా, నేను అనేసి వినండి వినండి అబ్బా,
కాదండి, మీ పోలీసులకు మీ అధికారులకు ఇంత ఉంటే వినండి గారు, మా బాధ ఏంటంటే మా ఎమ్మెల్యే గారి ఇల్లు ఇంటిమేషన్ లేకుండా మా ఖాళీ
ఎలక్షన్ టైంలో
మా ఎలక్షన్ టైం ఎలక్షన్
చేస్తే దౌర్జన్యమా? అధికారుల దౌర్జన్యమా? జానారెడ్డి దౌర్జన్యమా? ఈడ జానారెడ్డి దౌర్జన్యం కాదు, ఈడ
వినండి వినండి ఒక్క నిమిషం
కాదు.
పోలీసుల అధికారుల దౌర్జన్యం కాదు.
సార్, సార్ ఒకటే ఎలక్షన్ టైంలో వైలేట్ చేయొద్దు.
తప్ప
వైలెన్స్ మా ఇల్లు ఇంటిమేషన్ లేకుండా
ఏమన్నా మేమేం చేసినాము?
మీరు బంధుకాలు ఏదో ఇచ్చారు, మీరు ఏదైనా కాల్ ఇచ్చారు
సాగర్లో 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 ఇదే రోజు, నేను 10 రోజుల కింద అయితే ఈ రోజు కాదు, ఈ రోజు ఎలక్షన్ చెప్పేది నేను ఏమని కావాలనుకుంటున్నారు మీరు?
ఈ రోజు ఏమన్నా మీరు కాల్ ఇచ్చారా? వాట్సాప్ ఏమన్నా వాయిస్ సర్క్యులేట్ అరే ఏదన్నా అరాచకం చేయమని కాల్ ఇచ్చారా సార్?
ఏమని కావాలి? నేను ఒక్కని పోవాలా? నా సామాన్లకు నా సామాన్లు తీసుకురావాలి, తోడు రండి అని చెప్తున్నా.
ఏదన్నా అరాచకం చేయమని కాల్
ప్రతి ఒక్క సామాన్ దగ్గర ఎత్తుకొస్తామని చెప్తున్నా.
మేము అక్కడికి పోయి
ఇలా లేవురా బండలు లేవు.
ఆడి పోయి చేసి మీరు మా మీద తీసుకోవాలి చర్య. మేము అరేంజ్మెంట్ చేసి చేయండి.
కాదు, నేను ఏమంటున్నా ఫస్ట్ మీకు కావాల్సింది ఏంది? ఇదే ఎలక్షన్ రోజు వాళ్ళు అత్యవసరంగా వాళ్ళు క్లియర్, నాది మొత్తం సామాన్లు బయట వేయాల్సిన అవసరం ఏముంది? నా సామాన్లు మొత్తం బయట వేస్తే నేను తీసుకురావడం sir నాకేమంటున్నారు రెవెన్యూ వాళ్ళు నాకు నోటీసే సర్వ్ చేయలేదు sir.
సరే, you question with the revenue, no issue. దాంట్లో నీవు సామాన్ తీసుకొచ్చే rights you question with the revenue, that point you question with the revenue.
నన్ను ఏమంటారు revenue, that is what I'm trying to do. మీరు నన్ను ఇక్కడ ఎందుకు ఆపిర్రు సార్?
Unless మీరు దానికి మేము
సార్ మీరు కాలున్నారా?
మీరు రోడ్డు మీద ముగ్గురు బండి చెక్ చేసుకోండి సార్, మా బండి చెక్ చేసుకోండి, మా బండి చెక్ సార్ గారు, మా రిక్వెస్ట్ ఏంటంటే
మీరు ఇంటికి పోవడానికి ఇప్పుడు ఒక్క సార్ సార్ మీరు ఇంటికి పోవడానికి నా రిక్వెస్ట్
సార్ మీకేమంటున్నా
మా బండి చెక్ చేసుకోండి
నేను రైట్స్ 100% మీరు మీ సామాన్
సార్, ఆగు ఒక్కసారి. ఇరిగేషన్ అథారిటీ వాళ్ళు నాకు నోటీస్ ఇచ్చినప్పుడు నేను వాళ్ళకి రిప్లై ఇస్తే వాళ్ళు నాకు తెలియకుండా తాళాలు బలగొట్టి సామాన్లు ఇస్తున్నారు. నేను హైదరాబాద్ లో ఉన్నా, నా సామాన్లు ఖరాబ్ కాకుండా చూసుకోండి, పోయి తీసుకొద్దాము, సామాన్లు తీసుకొద్దామని చెప్పిన తప్ప ఆ రికార్డింగ్ లో ఎట్లాంటి ఈసీ వైలేషన్ లేవు. మీ అంతటా మీరు ఈసీ వైలేషన్ నేను ఊహించుకుంటే అది మీ తప్పు.
మీరు that we produce.
నేనేమంటున్నా me being అని Sir, నేనేమంటున్నా,
మీరు మీ మీ కార్యకర్తలకి ఏమని పిలిపించారనేది కూడా we will produce.
నేను మళ్ళా కూడా చెప్తున్నా,
Legal, everything legalize sir, everything.
Produce అండి, everything legal Only. నేను మళ్ళా కూడా చెప్తున్నాం, నేను ఎవ్వరు ఏం చేయొద్దు, మీరు అది వినకుండానే మీరు ఆపే అధికారం లేదు.
మేము వితౌట్ లీగల్ ఎవరికి కూడా రైట్స్ లేవు. ఎవరిని మేము రిస్ట్రైన్ చేసే రైట్స్ కూడా మాకు. No, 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 we will show everything.
నేను లేదు చూపించండి,
You just come out, you just come out.
sir, sir Jana Reddy గారు, జానారెడ్డి అనుచరులు సాగని మొత్తం
లేదు మీ దగ్గర లేదండి
We suppose
దోచుకోండి sir.
Sir.
not to
sir సార్ సిఐ గారు,
నేను వస్తున్నా అంటేనే every time sir
we suppose not to obstruct the road.
Jana Reddy
నేనే
Please come aside, please come aside.
అనుచరులు సాగని దోచుకున్నారు, సాగని దోచుకున్నారు, అయితే కాలేజీని దోచుకుండు Jana Reddy.
We suppose not to obstruct the road. Please come outside, please come outside.
మీరు ఆపడానికి
I will explain everything.
మీరు ఎందుకు ఆపి sir?
I will explain. Please come that sir.
ఎందుకు ఆపద్దు? మీరు బండి చెక్ చేసుకోవాలి, మేము కానీ పంపించాలి, ఒక్కడే ఉండు.
Please come sir. Please come out.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. పోలీసులు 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 పోలీసులు.
ఇమీడియట్ గా అధికారుల ఫోన్ కొట్టినా, ఏమైతుంది సార్ అక్కడ అంటే, నేను హైదరాబాద్లో ఉన్నాను, మల్లికార్జున్ ఈ గారు అన్నారు, నాకు నోటీస్ సర్వ్ చేసిన ఆయన. సార్ నేను రిప్లై రాసిన, I have given a reply note to you, నాకు రిప్లై చేయకుండా అట్లా ఎట్లా తింటే వస్తుంది సార్ అని నేను అడిగిన. అడిగితే నాకు సంబంధం లేదు అన్నాడు. ఇదేం సంబంధం లేదు సార్, మీరే కదా నోటీస్ సర్వ్ చేసిందని అడిగిన. దాని తర్వాత నాకు నేను అక్కడ ఉన్న డీకి ఫోన్ చేసిన, నేను హైకోర్టులో ఉన్నా సార్, నాకు ఈరోజు కేసు ఉంది, నేను అక్కడ పోవట్లేదు అన్నాడు. నేను ఆర్డీఓ ఫోన్ చేసినా ఫోన్ ఎత్తట్లేడు, ఎంఆర్ఓ ఫోన్ చేసినా ఫోన్ ఎత్తట్లేడు సార్, కలెక్టర్ ఫోన్ చేసినా ఫోన్.
బీసన్న గారు చేస్తే నేను కూడా అక్కడ లేను సార్, నా పోలీస్ ప్రొటెక్షన్ అడిగిరంటే సార్ నాకు నోటీస్ సర్వ్ చేయకుండా, నాకు కాల్ చేయకుండా వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళి ఖాళీ ఎట్లా చేస్తున్నారు నా సామాన్లు, నా విలువైన సామాన్లు ఉన్నాయి, 80 లక్షల విలువ చేసిన సొత్తు ఉంది, వాళ్ళు పాజ్ చేసి they will even remove that, మీరు కొంచెం నాకు అవకాశం ఇవ్వండి నేను వస్తున్నా అని చెప్తే లేదు సార్ అక్కడ ఆర్డీఓ గారు ఉన్నారని చెప్పింది. I have called RDO like n number of times, నేను అది కూడా చేసి చూపించిన ఒకసారి. N number of times RDO గారికి కాల్ చేసి ఆయన అదే కాల్ ఏం చేశారు, I'm showing sir. ఇక్కడ 6 నుంచి 8:30 దాకా I'm keeping on calling them. So వాళ్ళు లేపలే. కలెక్టర్ గారికి చేసిన in the same way, sir మీరెందుకు చేస్తున్నారు మేడం, అక్కడ మీరు నాకు నోటీస్ సర్వ్ చేయలేదు, they have no authority అని చెప్పడానికి కలెక్టర్ గారికి కూడా చేశారు. సరే మీరు చూడండి క్లియర్గా, నేనేమంటున్నా అక్కడ మీకు ఎవరో ఇచ్చిన దాని గురించి మీరు ఇబ్బంది పడకండి, నేను not same అదే టైం నుంచి 8:12 దాకా చేస్తున్నా, ఎవరు లేపలే. నేనేమన్నా అరే స్థానికంగా ఎవరున్నారో ఇమీడియట్గా అక్కడ పోయి సామాన్లు కనీసం నాకు భద్రపరిచి తీసుకురండి, లేకపోతే నేనే అక్కడికి వస్తున్నా తీసుకొచ్చుకున్నామని చెప్పిన తప్ప ఇక్కడ ఎట్లాంటి ఎరగేసి కానీ ఈ రోజు వరకు నా మీద ఒక్క ఎలక్షన్ కమిషన్ కానీ నార్మల్ కేసు కానీ ఏది లేదు, నేను ఎవరి జోలికి పోలే. అట్లాంటి నా సొత్తుని ఎప్పుడైతే వాళ్ళు బయటికి తీసుకొచ్చి బయట పర్మిట్ తీసేస్తున్నారో నేను ఉండి తీసుకొద్దామని చెప్పిన. నేనేమంటున్నా, హాలియా ఈతల్ని ఆపి నన్ను ఆపంగానే ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ వస్తే మీరెందుకు జమ అయ్యారంటే నేను ఇక్కడ ఆపితే ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యేని మొన్నటిదాకా వీళ్ళందరూ రారా దగ్గరున్న వాళ్ళు వచ్చినారు. నేనేమంటున్నా గొడవ చేయడం కాదు సార్, నేను మళ్ళీ కూడా చెప్తాను, ఆర్డీఓ గారికి ఇప్పుడే ఫోన్ చేసిన, ఆర్డీఓ గారు ఏమన్నారు, ఈరోజు నైట్ తీసుకోవాలా మార్నింగ్ తీసుకోవాలా? ఒక స్థానిక ఎమ్మెల్యేగా మొన్నటిదాకా పనిచేసిన నన్ను ఇంట్లో నుంచి ఎల్లగొడితే రేపైతే వేల మంది వస్తారు, నా సామాన్లు ఒక్కొక్క గింజ ఎత్తడానికి కూడా చాలా మంది వస్తారు. అందుకే ఇప్పుడే పోయి నా సామాన్లు సార్, నేను ఏమంటున్నా, నా సామాన్లు నేను తీసుకొచ్చుకుంటా, నా సామాన్లు నేను తీసుకొచ్చుకుంటా సార్, నేను ఏమంటున్నా, నా సామాన్లు నేను తీసుకొచ్చుకుంటా.
Still you are provocating.
I'm not at all going to do anything, I will fight in court అని చెప్పిన. I will fight in court, I will have a press meet in my house saying that what happened, I will narrate everyone. అంతవరకే చెప్పిన, ఇంతవరకు ఏం లేదు. మీరంతటా మీరు ఏదో చూసుకొని వచ్చినా మాకు ఎవరో చెప్పారంటే నాకు సంబంధం లేని దాని గురించి నాకు అంటగట్టకండి అని చెప్తున్నాను నేను. అప్పటి నుంచి ఇదే వాదన సార్. నేను మళ్ళీ కూడా మిమ్మల్ని అడుగుతున్నా, ఈ రోజు వరకు being and high court advocate practice for 4 years, seriously saying I never beyond the rules, I never did. Even he worked under me, seriously saying I never gone beyond the rules. వీళ్ళకి ఎన్నోసార్లు ఫోన్ చేసినా ప్రతిదీ లీగల్గా ఉంటాను నేను. అందుకే చెప్తున్నా, గొడవ ఏం జరగదు. నా సామాన్లు అక్కడ ఉన్నాయి తీసుకొచ్చుకోవడం వరకే నా బాధ్యత, అది నన్ను తీసుకొనివ్వండి. నాకు ఫోన్ చేయకుండా ఇరిగేషన్ అధికారులు ఒక్కరు కూడా హోల్ డే ఫోన్ చేయకుండా నా తాళాలు పలగొట్టద్దు. I'm going to give complaint on them. నాకు ఫోన్ చేయకుండా వాళ్ళు చేసినందుకు వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చే అధికారం నాకు ఉంది పోలీసులకు. ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కోడ్ ఉన్న టైంలో ఎలక్షన్ కోడ్ ఉందని తెలుసు, ఇది చేస్తే నాకు ఫోన్ చేయకుండా చేస్తే భగత్ వస్తాడు, ఇది ఎలక్షన్ రూల్స్లో ఆయన మీద కేసు పెట్టొచ్చు, ఏదో ఒకటి చేసి కేసు పెట్టొచ్చు అన్న దురుద్దేశంతో Irrigation అధికారులు పెట్టారు sir.
Now Now may I interfere? I have given you more than sufficient time, right? I have given you more than sufficient.
Okay, done.
Now tell me whether any notice was served on you or not on 16.
No, no notice sir.
No notice is served. Did you give any reply?
Sir, నేనేమంటున్నా sir,
See, that's what I'm asking. You just answer me first what I ask you, then we'll go ahead.
who has given me? Who has given me?
E E S E E N S P.
ENSP. That is what I'm trying to say. I have given reply to him
That's what I'm saying. You have received a notice. First you accept.
and I have where I didn't give notice sir.
You have received a notice or not?
వాళ్ళు వాట్సాప్లో సార్, నేను ఏమంటున్నా, వాట్సాప్లో వాళ్ళు నాకు కాల్ చేసి, sir నేను ఏమంటున్నా, నేను రిప్లై ఇచ్చిన, ఈ రోజు నాకు కాల్ చేయాలి కదా వాళ్ళు.
Without notice ఏం రిప్లై ఇచ్చారు మీరు? వితౌట్ నోటీస్ ఏం రిప్లై ఇచ్చారు మీరు? Whatever, whatever, right. మీరు వాళ్ళు నోటీస్ ఇచ్చారు, మీరు రిప్లై ఇచ్చారు కదా.
రిప్లై ఇచ్చిన
That reply is not entertain. That reply is not that see, ఎందుకు కాదు కాదు.
ఒక మాట వాళ్ళు ఇవ్వాలి కదా. మీరు వాళ్ళ తరపున ఒత్తాసు తీసుకొని మాట్లాడుతున్నారు సార్. ఈ ఇరిగేషన్ వాళ్ళు ఒక్క కాల్ చేయలేదు sir.
I am also part of this administration.
Irrigation వాళ్ళు sir, your administration sir, నేను అదే అంటున్నా.
నేను ఒత్తాసు తీసుకోవటం ఏంటి? నేను ఒత్తాసు తీసుకోవటం ఏంటి?
Irrigation sir, irrigation has no authority sir.
I am a part of this administration.
Irrigation sir, you are part of sir, if you are part of sir, if you are part of administration, NSP has hand over this whole property to the revenue.
I am telling you, I am a part of this administration.
Revenue has authority to submit the notice, not irrigation department.
See, you go against them.
Do you know that? I'm going to show the document sir. నేనేమంటున్నా, that is what sir, నాకు complete Sir.
You go against them, but you cannot break the law and order.
నేనేమంటున్నా sir, మీరు నన్ను ఆపిర్రు, నేను ఎలోన్గా వస్తున్నా, నేను హైదరాబాద్ నుంచి వస్తున్నా Sir.
My concern is law and order. I have to take care of it. We will stop. We will stop. It's our right. We will stop.
నేను హైదరాబాద్ నుంచి వస్తున్నా Sir.
You have to cooperate.
నాకు ఏమంటు sir, నేనేమంటా sir, నేను మళ్ళీ కూడా అంటున్నా నా sir, that is what I'm trying to say.
Gentleman, see, you are a respected man. You are an ex-MLA here. We regard you.
Sir, నా సామాన్లను తీసుకోద్దా?
We respect you, but you have to abide by the law.
నా సామాన్లు తీసుకోద్దా? తీసుకోవచ్చు. మరి అదే కదా sir.
Okay, 1 minute. You have to abide by the law.
sir, నా సామాన్లను తీసుకోద్దా Sir?
You have to abide by the law. There is 30 Police Act in the district.
sir
I am first telling you. There is a 30 Police Act in the district. This gathering is not allowed.
Sir వీళ్ళే వచ్చారు.
See, that's what I am saying.
You ask the CI who has stopped me.
That's what I am saying.
I was alone.
You have to dispose them.
I was alone when they stopped sir.
If you are a law-abiding citizen, if you are a see, if you are otherwise we will register a case.
వాళ్ళు వెళ్ళిపోమంటే ఎట్లా వెళ్ళిపోతారు సార్? నేను పోతే పోతారు sir. నేను Sir, నేనేం అందుకే వెళ్తా అంటున్నా.
No question about it. Otherwise we will register a case.
నేను అదే అంటున్నా.
No question about you. We don't allow you to go.
నేనేమంటున్నా Sir, నేను అదే అంటున్నా sir, నేను అదే అంటున్నా.
We are taking you into preventive custody.
వాళ్ళు వెళ్ళరు సార్, నేను వెళ్తా కదా వెళ్ళేది Sir.
Gentleman, we are taking you into preventive custody. You are practicing advocate. You know what is the power of 151 CRPC.
నేను ఏమంటున్నా,
Under section 151 CRPC, we are taking you into custody.
నేనేమంటున్నా sir.